Studio four news కి స్వాగతం. బెల్లంపల్లికి విచ్చేసిన మారుపేర్ల నాయకులకు పూలమాలలతో స్వాగతం పలికి వారికి మద్దతుగా పాదయాత్రలో పాల్గొని బెల్లంపల్లి తిలక్ స్టేడియం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు వెళ్లటం జరిగింది. అనంతరం అంబేద్కర్ కి పూలమాలలు వేసి మారుపేర్ల సమస్యపైన వినతి పత్రం ఇవ్వటం జరిగింది. మారుపేర్ల కార్మికులకు వారి పిల్లలకు వెంటనే న్యాయం చేయాలి. వారి యొక్క న్యాయమైన డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలని సింగరేణి ఆపరేటర్స్ అండ్ కార్మిక సంఘం డిమాండ్ చేస్తోంది. మారుపేర్ల కార్మికుల యాత్రకు విచ్చేసిన నాయకులకు మద్దతు నిలుస్తున్నాం. వారి యొక్క భవిష్యత్తు కార్యాచరణకు కూడా తోడుంటాం. వారి యాత్ర కొత్తగూడెంకు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని కోరుకుంటున్నాం. వారి న్యాయమైన డిమాండ్ని గుర్తింపు సంఘం ఏఐటియుసి రాబోయే స్పీకర్ స్ట్రక్చర్ మీటింగ్లోని మాట్లాడి వెంటనే మారుపేరు సమస్యను పరిష్కరించాలని సింగరేణి ఆపరేటర్స్ అండ్ కార్మిక సంఘం డిమాండ్ చేస్తోంది. యాజమాన్యం వెంటనే మారుపేర్ల పైన నిర్ణయం తీసుకుని వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మారుపేర్ల నాయకులు మరియు ఎస్ఓకేఎస్ నాయకులు, బీఆర్ఎస్వి జిల్లా అధ్యక్షులు బడికెల శ్రవణ్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే.
ఇవాళ భూపాలపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఆల్రెడీ ఎలక్షన్ల ముంగడ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మారుపేర్ల సమస్యను పరిష్కరిస్తాము, ఖచ్చితంగా కార్మికుల హక్కుల కోసం పోరాడతానని ఆ ఎలక్షన్ సమా సమయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాకు మాటిచ్చారు. వారి మీద నమ్మకం కూడా ఇంకా కోల్పోలేదు మేము. దయచేసి రేవంత్ రెడ్డి గారు అన్నగారిని మేము కోరుతున్నాం, కార్మికుల కొడుకులుగా పుట్టడమే మేము చేసిన తప్పనే దృష్టికి మేము వచ్చాము. దయచేసి మారుపేర్ల సమస్యను తొందరగా పరిష్కరించి మా కుటుంబాలను మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాం. అదే మేము వేరే ఏది డిమాండ్ చేయట్లేదు. ఆల్రెడీ ఆర్ఎల్సీ సమక్షంలో జరిగిన అగ్రిమెంట్నే సర్క్యులర్ రూపకంగా విడుదల చేయాలని సింగరేణి యాజమాన్యానికి ఆదేశాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ప్రాంతానికి తలమానికమైనటువంటి తెలంగాణ కొంగు బంగారం సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతం. మరి ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో మరి గత ప్రభుత్వాలు డిపెండెంట్ ఉద్యోగాలను పొడగొడితే గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి డిపెండెంట్ ఉద్యోగాల పేరు మార్చి కారుణ్య నియామకాల కింద ఉద్యోగ అవకాశాలు కల్పించడం కల్పించడం జరిగింది. కానీ ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికుల బాధలు అర్థం చేసుకొని మారు పేర్లు మరి తప్పుపడ్డటువంటి పేర్లను పరిష్కరించాలని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది అప్పుడున్నటువంటి సింగరేణి యాజమాన్యానికి. కానీ అప్పుడున్న అక్కడ ఉన్నటువంటి సింగరేణి యాజమాన్యం స్పందించకపోవడం, దాని తద్వారా ఎన్నికల కోడ్ రావడం, అది ఆగిపోవడం జరిగింది. మరి మొన్నటి ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీ కార్మిక సంఘాల నాయకులు మరి ఆ రోజు ఎలక్షన్కు పోయే ముందు మరి కార్మికులను అందరినీ కూడా మేము పేర్లు మారుస్తాం, మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి సింగరేణి కార్మికులతో ఓట్లు వేయించుకొని ఇలా వారిని ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని వర్గాల ప్రజలను మోసం చేసినట్టుగా ఇవాళ డిపెండెంట్ కార్మికులు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళను కూడా మోసం చేసేటువంటి ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం. వెంటనే మీరు స్పందించి ఈ ఏదైతే అన్యాయం జరిగిందో దీనికి న్యాయం చేయకపోతే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గోలేటి నుండి ప్రారంభమైనటువంటి మారుపేర్ల డిపెండెంట్ కార్మికుల పిల్లల యొక్క యాత్రను బెల్లంపల్లిలో మేము సింగరేణి ఆపరేటర్స్ అండ్ కార్మిక సంఘం తరఫున వీరిని మేము స్వాగతం పలికి మా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు వీళ్లకు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్నా కూడా ఎస్ఓకేఎస్ ముందుండి వీళ్లకు మద్దతుగా నిలుస్తాయని మేము చెప్తా ఉన్నాం. వీరు తలపట్టినటువంటి వీరి యొక్క న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉన్నదో మారుపేరు ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం మారుపేర్ల పైన వెంటనే సర్కులర్ అమలు చేయాలా, జారీ చేయాలా. అంతేకాకుండా ఏఐటీసీ సింగరేణిలో గెలిచినటువంటి యూనియన్ ఏఐటీసీ వాళ్ళు కూడా రేపు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్లో ఈ మారుపేర్లకు సంబంధించినటువంటి ప్రస్తావన తెచ్చి వీళ్లకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వము వీరికి మాట ఇచ్చింది గతంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు సింగరేణి కార్మికుల డిక్లరేషన్లో వీళ్లకు బాజాప్తగా మాట ఇచ్చారు కాబట్టి ఆ మాటను ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కాబట్టి వెంటనే ఆ మాటని నిలబెట్టుకోవాలని సింగరేణి ఆపరేటర్స్ అండ్ కార్మిక సంఘం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వీరి పోరాటాలు ఎక్కడి వరకు ఉంటాయో అప్పటి వరకు మేము వీరి ఎంబడి నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ బెల్లంపల్లి నుంచి బెల్లంపల్లికి వచ్చిన వీరి యాత్ర ఖచ్చితంగా గో మన గోదావరిఖని మీదకెళ్ళి కొత్తగూడెం వరకు సాగాలని కోరుకుంటా ఉన్నాం. వీళ్ళకి అన్ని కార్మిక సంఘాలు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగానే పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల గురించి ఈ యొక్క పాదయాత్ర మేము మన గోలేటి కాడ నుంచి వెళ్ళి ప్రారంభించి కొత్తగూడెం వరకు మా యొక్క పెండింగ్ విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరించాలని సింగరేణి యాజమాన్యాన్ని కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో ఆ ప్రతి ఒక్క ఎమ్మెల్యేలను ఎంపీలను కోరుతున్నాము. దయచేసి అన్న, ఆ రోజు ఎలక్షన్ మూమెంట్లో మీరు మాకు చేసినటువంటి ఒక హామీ ఏదైతే మారుపేర్ల విషయాన్ని పేరు మార్పిడి ఈ రోజు వచ్చింది కాదు, వెనుకటి నుంచి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడి మేము వెంటనే చేస్తామన్నారు. మొన్నటి మొన్న సీఎం సభ పెద్దపల్లి మీటింగ్లో కూడా మాకు సంబంధించిన IT minister గారు కూడా మాకు న్యాయం చేస్తాను త్వరలో అన్నారు. కానీ ఆ ఫైళ్ళు ఎక్కడైతే ఉన్నాయో మేము తెలుసుకుంటే అవి ఎక్కడ ఉన్నాయో అక్కడనే ఉంటున్నాయి. దయచేసి సార్, మీరు చొరవ చూపితే మీరు ఒక రెండు నిమిషాల పని, మీరు ఒక ఫోన్ చేసి సింగరేణి యాజమాన్యానికి సంబంధించిన సిఎన్ఎండి బలరాం సార్ గారు చెప్పినట్టయితే ఆ లీగల్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి అని అంటున్నారు. వెనుకటి చూసుకుంటే లీగల్ డిపార్ట్మెంట్గా ఎలా అవుతాయి? ఆ రోజు ముప్పై సంవత్సరాలు మా ఫాదర్లు సింగరేణి చేయలేదా? చేసినప్పుడు మేము ఉద్యోగ ఉద్యోగాలు మా తండ్రులు చేసినప్పుడు మేము హాస్పిటల్లో ఏదైనా ఇబ్బందులు అయినప్పుడు వారి యొక్క కొడుకు లెక్క మాకు ట్రీట్మెంట్ చేయలేదా? ఈరోజు మీరు కొడుకు కాదని చెప్పేసి మమ్మల్ని నిలదీస్తున్నారు. మేము కాదా అని చెప్పేసి సింగరేణి యాజమాన్యం తెలియదా? మీకు కూడా కార్మిక సంఘాలకు కానీ ఈరోజు ప్రభుత్వంలో ఉన్న నాయకులకు తెలియదా? దయచేసి ఈ యొక్క మొన్నటికి మొన్న మాదాన్లో శ్రీధర్ అనే వ్యక్తి ఒక అన్న ఇదే ఉద్యమం చేసి ఇదే పోరాటం మారుపేర్ల విషయం పైన పోరాడి వాళ్ళ తండ్రిని కోల్పోయాడు. పదకొండు రోజులు కాకముందుకే ఈ అన్న కూడా చనిపోవడం జరిగింది. ఈరోజు అన్న కోసం మేము మా కోసం రేపు పొద్దున మేము కూడా చనిపోయే పరిస్థితికి వస్తుందా అన్న భయాందోళన ఉంది. ఈరోజు మేము రోడ్డుకి ఎక్కినా కూడా అసలు ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. దయచేసి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ మేము దయచేసి కోరుకునేది, మాకు మద్దతుగా మీరు వచ్చి క్యాబినెట్లో మాట్లాడి సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి తక్షణమే సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులను క్లియర్ చేయాలని మేము కార్మికుల పక్షాన అన్ని కార్మికుల సంఘాలు కూడా మాకు మద్దతు ఇస్తున్నాయి. మేము ఇక్కడ బెల్లంపల్లి మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. గోలేటి కానుంచి కొత్తగూడెం మూడు వందల కిలోమీటర్ల మా ప్రయాణంలో అన్ని కార్మిక సంఘాలు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి అందరి మద్దతు మేము కోరుతున్నాము. ఆడపిల్లలు కూడా ఈరోజు రోడ్డును ఎక్కి చేస్తుంటే మాకు మద్దతు ఇవ్వడానికి మీరు రావాలని మేము కోరుతున్నాం.